దానికి దయచేసి గట్టి కొట్టాలి మా క్లాప్స్. అన్నదాత వస్తున్నాడు, పది లక్షల మంది కడుపు నింపే దాత కాబట్టి ఎంత గట్టి కొడితే ఆ ఆనందం ఇంకా పది లక్షల మందికి నింపే ధైర్యం వస్తుంది. కాబట్టి గట్టి క్లాప్స్ కొట్టి ఇప్పుడు మాజీ పట్టణాధ్యక్షుడు ఈవి సుధాకర్ రెడ్డి గారు మాట్లాడతారు. పార్టీలో గెలిచి కూడా ఏం చేయలేకపోయాం, వచ్చేది చంద్రబాబు ప్రభుత్వము, చంద్రనాయుడు ప్రభుత్వంలో అయినా అందరికీ నాయకులకు, జనసేన సైనికులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అవులే అదే ఆవులే.
పెట్టుకో, మిగతాలు తీసుకోవద్దా?
అదే
రాత్రి చెప్పాను కదా.
ఈరోజు నుంచి మునీర్ గారు వారి మిత్రులు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఖచ్చితంగా రాబోయే చంద్రన్న ప్రభుత్వంలో మీకు సేవ చేసడానికి ముందుంటారు. మీ సమయం ప్రతి ఒక్కరికి గట్టిగా క్లాప్స్ కొట్టి ఆహ్వానించాలి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. యాక్సిడెంట్ వాళ్ళు కొద్దిగా సపోర్ట్ వాళ్ళు వాళ్ళ ముందుకు రానిచ్చండి, పార్టీ చేయాలి, మిగతా వాళ్ళందరూ కిందికి రండి, మళ్ళీ కావాలంటే రావచ్చు దయచేసి. ఓకేనా? తీసు.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మా అన్న సురేష్ నాయుడు అన్న గారికి, మైనార్టీ అయిన మా ముక్తార్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే అయిన మన లింగారెడ్డి అన్న గారికి, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే మన లాయర్ గారికి, ఈవి సుధాకర్ రెడ్డి అన్నకు, జనసేన పార్టీ మొహమ్మద్ గౌస్ గౌస్ అన్నకు, జిలానన్నకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన నాగరాజన్న కానీ, ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెలు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మీ తమ్ముడు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ నెల ఏడవ తేదీన పదిహేడో వార్డు జైలింగాటి అన్న ఇంట్లో కూర్చొని మా ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అన్ని వార్డులకు ఎంతమందికి సస్పెండ్ చేసినామనే దాంట్లో నా పేరు కూడా మునీర్ అనే కౌన్సిలర్కి సస్పెండ్ చేసినారు, ఇన్ఛార్జ్ చాంద్ బాషాని అతన్ని పెట్టారని చెప్పినారు. నేను, నా వార్డు ప్రజలు, మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ దేనికి పద్నాలుగు రోజులు నేను, మా కుటుంబం, నా వార్డు ప్రతి ఒక్కరూ దానికి ఈ మేము చేసినాము. పద్నాలుగు రోజుల తర్వాత నాకు ఎటువంటి పేపర్ కానీ, నాకు మెసేజ్ కానీ, నాకు ఫోన్ కాల్ కానీ అధికారికంగా రాలేదు. నేను ఇరవై ఒకటో తేదీ నా సభ్యత్వానికి రాజీనామా చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి నన్ను సస్పెండ్ చేసిన కృతజ్ఞతలు తెలిపినాను. ఇప్పుడు ఎవరెవరో ఎందుకు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు చేసిన దానికి ఆయన చేస్తే ఆదివారము, నేను చేస్తే సోమవారం అన్నట్టుగా ఉంది.
ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలు మారచ్చు, కౌన్సిలర్లు మారకూడదు. ఇది ఏ సౌకర్యమో అర్థం కాలేదు నాకు. ఒక చోట విలువ లేని చోట ఉండాలంటే మీకు అందరికీ తెలుసా? మీ అందరికీ గౌరవం లేకపోతే మీరు ఉంటారా? నేను ప్రజలకే అడుగుతున్నా, విలువ లేని చోట ఉండాలా వద్దా మీరే చెప్పండి. విలువ ఉండే చోట నేను ఉండాలా వద్దా? నా వార్డు ప్రజలు నాకు అండగా ఎప్పుడు మా అక్క చెల్లెలు కానీ మా అన్న తమ్ముడు కానీ ప్రతి ఒక్కరు నా అంట ఎప్పుడు ఉండాలని నాకు ధ్యేయం.
कुछ महीनों से राजमंदिर प्रसाद रेड्डी सताता है। उन्होंने पार्टी छोड़ने को मौका दिया, हमको उनको पार्टी में पहुंचने के मौका दिया राजमंदिर प्रसाद रेड्डी ने। हम उनको उनकी पार्टी को भी धन्यवाद देते हैं। देखिए, वाईएसआरसीपी का और तेलुगुदेशम पार्टी का हुकूमत में फर्क देखिए। तेलुगुदेशम पार्टी के हुकूमत में मस्जिदों को, कब्रिस्तान को, हाउस के लिए, शादी खाने के लिए, कब्रिस्तान कंपाउंड के लिए इनाम तो बहुत देते थे। संक्रांति भी दूसरा बात, संक्रांति तो भी देते थे, मौजूद को इमाम को पैसे देते थे। ये हुकूमत में गरीबों को, खास करके मुस्लिम भाइयों को, बहनों को इंसाफ नहीं मिलता है, इज्जत नहीं मिलता है, सताता है। आज चीज का दाम रेट भरपूर है। उसी वास्ते तेलुगुदेशम पार्टी का मत जरूर लाना है, वो जिम्मेदारी माइनॉरिटी के लोगों पर है। माइनॉरिटी के लोगों पर सब के सोच के हमारे दोस्तों को, दूसरे वोटरों को बोल के समझ के चंद्रबाबू नायडू साहब ने ये मुख्यमंत्री कुर्सी पर बिठाने को कोशिश करे है। दिया सो ये मौका को सबको सलाम अलैकुम, शुक्रिया।
పెద్దలు, మిత్రులు అందరికీ కూడా సమయం తక్కువగా ఉంది కాబట్టి పేరు పేరున పిలిచినందుకు చేస్తున్నా. ఈరోజు మిత్రులు మునీర్ అహ్మద్ గారు మా పైన నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన పడిన బాధలు అన్నీ మీరు రావు.
అటువంటి వ్యక్తి అక్కడ విసుగు చెంది వారి స్నేహానికి గుడ్ బై చెప్పి, ఎమ్మెల్యే బంగారెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు మా నాయకత్వం కింద పనిచేసేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన చేరినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన అనుచరులు కానీ, ఆయన ఆత్మీయులు కానీ, ఆయన బంధువులు కానీ, మిగతా ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు అభివృద్ధి చెందాలంటే ప్రొద్దుటూరులో నాయకత్వ మార్పు జరిగి తెలుగుదేశం పార్టీకి మళ్ళా పూర్వవైభవం జరగాలంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం దగ్గరలోనే ఉంది. తప్పకుండా పార్టీలో చేరే వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మిగతా చాలా మంది కూడా పార్టీలో చేరుతామని చెప్పేసి మాకు సాంకేతికాలు ఇస్తున్నారు. ఈ రెండేళ్లలోనే ప్రొద్దుటూరు మున్సిపాలిటీని కూడా మేము దాదాపుగా కైవసం చేసుకుంటామని ఇక్కడి నుంచే మొదలైందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. ఒక మైనార్టీ నాయకుడిగా ఎన్నో ఏళ్ల నుంచి ముద్రపడిన విఎస్ ముక్తార్ గారికి వీళ్ళందరినీ మాట్లాడి పార్టీలో చేర్చినందువరకు ఆయనకు నా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే ఇక్కడికి వచ్చినటువంటి భారీ ఎత్తున మహిళా సోదరి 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 వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా ఇంతకుముందు మైనార్టీ మహిళలకు రంజాన్ తోఫా కానీ, అలాగే తెలుగు పండుగలకు కూడా మీకు మిగతా తోఫాలు కానీ, బక్రీద్ తోఫా కానీ అన్ని తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా చక రకాల స్కీములు మీకు చంద్రబాబు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక్క తూరి అని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పేసి అందరినీ మనసులో చేసి ఒక తూరి ముఖ్యమంత్రి అయి పేద ప్రజలకు ఎలాంటి సహాయం చేయకుండా చాలా దోపిడీతో ఆయన ఆయనే రాజు అయి కూర్చున్నాడు. కాబట్టి మీరు ఈసారి మీ ఓటు బలంతో తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పేసి, ప్రొద్దుటూరులో సైకిల్ జెండా ఎగరాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనమంతా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మునీర్ బాషాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు.